ఇక్కడ సకారము షకారమైందండి అని వేద వ్యాకరణం. ఇవాళ వేదము లేదు, వ్యాకరణం అంతకంటే లేదు. ఏం సార్, పైనుంచి చెప్పేవాళ్ళు తెలంగాణ అని అనా పోయింది, పలకట్లే.
అవును.
కళ్యాణము అనా పోయింది, పెళ్ళిలో అలా పోయింది.
అవును.
మంగళసూత్రం,
మంగళసూత్రం అంటే మంగళసూత్రమే తప్ప మంగళ అనే ఆ అళా పలకటమే పోయింది.
మంగళ వస్తలేదు, మంగళ లేదు.
ఏం సార్, మంగళ లేదు, అంత మంగళ అయింది.
వీణా వాణి,
వీణ లేదు, గుణము అనేవాళ్ళు కానీ గుణము అనేవాళ్ళు లేరు ఇవాళ. ఆ నాలుక అది కావట్లే.
కళ్ళు అంటే నేత్రాలు, కళ్ళు అంటే పోయింది.
అట్లా ఇది దేనివల్ల వస్తుందంటే సార్, ఆహారం వల్ల వస్తుందండి సార్. ఆహారం మీదనే సాత్విక, రాజసిక, తామసిక ఆహారాల్లో మనకు గుణత్రయ విభాగ యోగంలో మనకు భగవద్గీతలో ఆహారం సాత్వికం అంటే ఆహారం ఏమిటి, రాజసిక ఆహారం ఏమిటి, తామసిక ఆహారం ఏమిటి, అట్నే దానాల్లో కూడా రాజసిక దానము, తామసిక దానము, సాత్విక దానాలని తద్దానం సాత్వికం స్మృతం.
తామసిక, తామసిక దానం, సాత్విక దానం, స్మృతం.
ఆ మూడింటిని కొంచెం వివరించండి సార్. దానాలు.
దానం అనేది దేశే కాలేచ పాత్రేచ, దేశకాల పాత్రలని అనుసంధానం చేసుకొని ఇవ్వాలి.
దగ్గర.
రాత్రిపూట దానం చేయరాదని నియమం. రాత్రిపూట దానం చేయరాదు.
దానం.
కానీ కృష్ణుడు పుట్టింది రాత్రి. 10,000 ఆవుల్ని దానం చేశాడు అని చెప్పి భాగవతంలో చెప్పాడు వసుదేవుడు.
వసుదేవుడు
పుట్టంగానే పుత్రుడు పుట్టిన సంతోషం మీద ఆ 8వ వాడు పుట్టాడని 10,000 ఆవుల్ని నేను మానసికంగా దానం చేస్తున్నా అన్నాడు.
మనసులో.
ఎందుకంటే చెరసాలలో ఉన్నాడు,
అవును.
కారాగార బంధంలో ఉన్నాడు, బయటికి వెళ్ళలేడు, దానం చేయలేడు, పొరిట్లో ఉన్నాడు, 11 రోజులు 12 21 రోజుల దాకా కుదరదు.
మరి మానసికంగా చేసి తర్వాత చేయొచ్చా?
తర్వాత చేయొచ్చు అని ఎగ్జామ్షన్ భాగవతం ఇస్తుంది. అంటే దీన్ని మన పురాణ ప్రవచనంలో చెప్పేటువంటి వాళ్ళందరూ కూడా ఒక కట్టు అనే దాన్ని ఏర్పాటు చేసి ఈ రహస్యాన్ని బయటికి వెళ్ళనీయకుండా చేస్తున్నారు. అంటే ఈ రహస్యాలు బోల్డ్ ఉన్నాయి ఇట్లా. ఇవాళ మనం మానసికంగా ఇందాక సార్ అన్నారు, ఎప్పుడైతే అద్యాష్టమి దశీచ
చ నవమీ చ చతుర్దశీ చ
ఇవాళ అష్టమి అండి, అష్టమి నాడు ఎవరన్నా ఏమైనా పని చేస్తారా సార్? అష్టమి అంటే వద్దండి అంటారు, నవమి అనగానే ఏ పనికిరాదండి అంటారు.
వద్దండి. చతుర్దశీ చ
చతుర్దశి, స్వామి నీవు ఎప్పుడు మా ఇంట కాలు పెడతావో అవాళే మాకన్ని పర్వదినం అని విదురుడు చెప్పిన మాట.
మాకు పర్వదినం అని విదురుడు చెప్పాడు కృష్ణ పరమాత్మ.
యుద్ధం చేయడానికి రాయబారానికి వెళ్ళినప్పుడు చెప్పిన మాట. ఎవరింట్లో అండి బంగారు ప్లేట్లో పెడతాను అంటే నాకు వద్దయా, నాకు ఎండిపోయిన విస్తరాకులు ఏం తింటా అన్నాడు. అని తిన్నాడు. అప్పుడు విదురుడు చెప్పాడు, నువ్వు ఎప్పుడొస్తే స్వామి మా ఇంట్లో నువ్వు ఎప్పుడు కాలు పెడతావు అవాళే నాకు అన్ని పండగలు, ఇంకా ప్రత్యేకమైన పండగ ముహూర్తాలు ఏం లేవు. గజేంద్రుని కాపాడడానికి ముహూర్తంలో వచ్చాడా? ఆయన ఎప్పుడొస్తే అప్పుడే స్వామి దర్శనం అయిందన్నాడు. అట్లా ఈనాడు ప్రవచన రంగంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ అక్షరాల్ని పలకటం, అందుట్లో ఉండేటువంటి గూఢ రహస్యాలని దాచిపెట్టడం అనేది జరుగుతుంది. దాచిపెట్టకుండా విజ్ఞానాన్ని పంచినప్పుడే సర్వజనామోదం జరిగి అందరూ దాన్ని ఆకర్ణించి దాన్ని ఫాలో కావడానికి అధికారం ఉంది. అట్లా మనం మిమ్మల్ని చూస్తుంటే అంటే ఆ శాస్త్ర